హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ బాగా పూజ చేసుకున్నారండి. నేను పెట్టడం కొద్దిగా లేట్ అయిందన్నమాట. నేను డ్యూటీకి వెళ్ళాలి, పనులు చేసుకోవాలి కాబట్టి ఏదో నాకు తోచింది సింపుల్గా చేసుకున్నానండి. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. మీషోలో కొన్నాను కదండి ఈ సింహాసనం లాంటిది, అందులోని పెట్టుకున్నాను అనమాట స్వామిని. చాలా సింపుల్గా చేసుకున్నానండి. నాకు పిండి దీపాలు గట్టా చేసుకునే టైం కూడా ఉండదు, డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని నాకు తోచింది నేను చేసుకున్నాను. ఆ స్వామికి ముత్యాలతోని పంచిలా కట్టి కండువాలాగా వేసానండి. ఎంత బాగుంది కదా స్వామిని చూడడానికి, రెండు కళ్ళు చాలవండి. పక్కన అమ్మవార్లు కూడా ఉండాలి కదండి, అందుకని ఇటు అమ్మవారు అటు అమ్మవారు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని రెండు ఏనుగులు కూడా పెట్టుకున్నాను. మరి ఒక హారం అనేది వేయాలి కదండి, అందుకని గంధం కలర్లో ఉన్న పూసల దండ అయితే వేసాను. ఆయనకి ఇష్టమైంది తులసి దళం కదండి, తులసి దళం ఒకటి పెట్టుకున్నాను. అమ్మవార్లకి పసుపు కుంకాలు కూడా పెట్టుకున్నాను అనమాట. పువ్వులతోని చక్కగా అలంకరించుకున్నానండి. అలంకరించుకున్నాక మిగతా దేవుళ్ళు కూడా శుభ్రంగా అలంకరించుకున్నానండి. అలంకరించుకున్నాక స్వామికి నేను గోవిందనామాలు పెట్టుకుని పూజ చేస్తున్నాను అనమాట. గోవిందనామాలు పెట్టుకొని పూజ చేస్తున్నప్పుడు తెల్ల పువ్వులతో పూజ చేశాను అనమాట. ఎంత అందంగా పూజ చేయించుకున్నారో స్వామి నా చేత, చాలా బాగుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్నానండి. నువ్వుల నూనె పెట్టుకున్నాను. దేవుళ్ళందరికీ ఫోటోలకి ఒక్కొక్క పువ్వు పెట్టాను. ఈ పువ్వులన్నీ కలిపి చాలా రేట్లో ఉన్నాయండి, 60 రూపాయలు పువ్వులు అవి. ఒక్కొక్కటే పెట్టానండి. మళ్ళీ చామంతి పూలు అయితే 10 రూపాయలకి 5, మందారాలు అయితే 10 రూపాయలకి 10 ఎన్నో 12 ఇచ్చారు. చాలా ఘోరంగా ఉన్నాయి పువ్వులైతే. అంటే పెళ్ళిళ్ళ సీజన్ అని కాబోలు, మరి ఏం చేస్తాం, తప్పదు కదా, మనకు ఉన్నంతలోనే చేసుకోవాలి. ఆ ఉన్న పువ్వుల్ని అందంగా అమర్చుకోవాలన్నమాట. అలాగ అన్నీ పెట్టేసుకున్నాక కుందులు పెట్టుకొని నువ్వుల నూనెతోనే దీపం పెడతానండి నేను ఎప్పుడును. పర్వదినాలు అయితే లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో గట్ట పెడతాను అనమాట. రెండు కుందులు పెట్టుకొని ఆ తండ్రికి గోవిందనామాలు చదువుకుంటూ, తెల్ల పువ్వులు ఉన్నాయండి. ఈ తెల్ల పువ్వులే ఒకటే చవకగా ఉన్నాయండి, అవి ఇచ్చారన్నమాట. అవి దాంతో గోవిందనామాలు పూజ చేస్తున్నాను. అలాగా ఒక కొండలాగా ఏర్పడిందండి. ఏర్పడినాక దానికి ఏం చేశానంటే నాకు రెండు మందార పూలు ఉంటే ఆ మందార పువ్వు రెక్కల్ని ఇలా నామంలా దిద్దానండి. నామంలా దిద్దేసరికి ఎంత అందంగా ఉందో బాబోయ్. ఆ స్వామి ఇలా నామం చేయించుకున్నారు నా చేత అని ఎంత ఆనందపడిపోయాను అండి. నేను ఎప్పుడూ ఇలాగా జరగలేదు నాకు. ఆ నామం అనేది అలా పెట్టవలసి వచ్చింది. ఎంత అందంగా పెట్టించుకున్నారో స్వామి, నా పూజ నచ్చి అలా పెట్టించుకున్నారు. అలా అందరికీ కుదరదు కదండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, మామిడి పండు నైవేద్యం పెట్టుకున్నాను స్వామికి. అంతేనండి, ఇంకేం చేయలేదు నేను. ఆ తండ్రికి అంతకన్నా నేనేమీ చేయలేను పరిస్థితిలో ఉన్నానమాట అప్పుడు. అదే నేను సంతృప్తిగా పెట్టుకుంటానండి. వీళ్ళు చూసి వాళ్ళు చూసి ఏమీ అప్పులు చేసి నేను పెట్టుకోను. చక్కగా దీపం పెట్టుకొని, హారతులు ఇచ్చుకొని, నైవేద్యాలు పెట్టుకొని, కర్పూర నీరాజనాలు అర్పించుకున్నానండి స్వామికి. ఆ నామం మాత్రం భలే కుదిరిందండి. ఆ నామం కాస్త చూసుకొని అలాగా ఉండిపోయానండి. హారతి ఇచ్చుకొని, అబ్బా నామం ఎంత బాగా పెట్టించుకున్నావు స్వామి అని అనుకున్నానండి. పిండి దీపాలు కడతారు కదండి నామాలు, అలాగా నా పువ్వులతోనే స్వామి నామం పెట్టించుకున్నారన్నమాట. అవి చేయలేకపోయానని బాధ లేకుండా నాకు చాలా ఆనందంగా ఈ నామాన్ని స్వామి పెట్టించుకున్నారు. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఆ స్వామికి ఇష్టంగా చేసుకున్నాను కాబట్టి నాకు ఇలా కుదిరింది అని అనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదండి, ఎంత అందంగా ఉన్నారో స్వామి చూసారా ఆ నామంలోనే. పువ్వులతో నేను నామం పెట్టించుకున్నారు, కానీ <laughs> మళ్ళీ మెడలోని ఒక మంచి ఆభరణం లేదు నాకు అని అనుకున్నారేమో. మా పాప బ్రాస్లెట్ కొనుక్కుందండి డబ్బులు దాచుకొని పుట్టినరోజుకి. ఆ బ్రాస్లెట్ కూడా అవేలా శుక్రవారం కదా ఆ స్వామి మెడలోనే వేసేసాను. నాకు అంతకన్నా ఇంకేటి కావాలండి, స్వామి మెడలో వేస్తే ఎంత అందంగా ఉన్నారో స్వామి. నాకు చాలా ఆనందం వేసింది. బంగారం వేసి మరి నేను పూజ చేశాను అని ఒక హ్యాపీనెస్ అనేది నాకు మాత్రం ఉందండి. ఆ నామం రావడం, స్వామికి బంగారు ఆభరణం మెడలో వేసి పూజ చేసుకోవడం చాలా బాగుంది. ఈ పాపకి మెడలో వేసి చిన్న కుంకుమ పూజ చేశానమాట. ఇంకంతేనండి, ఈ నా ఏకాదశి పూజ ఇలా ముగిసిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు